Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే ఆ దేవుణ్ణి కోరుకున్నాను. నేనైతే ఈరోజు చాలా చాలా ఫేమస్ యూట్యూబర్ తనైతే కలవడానికి వెళ్తున్నాను నేను. అలాగే వ్యవసాయంలో కూడా తను చాలా ఫేమస్. ఒక లేడీస్ వ్యవసాయం చేస్తుంది, అన్ని పనులు చేయగలదు అని చెప్పడానికైతే తన్ను కలవడానికైతే నేను వెళ్తున్నాను. మీకు కూడా అక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది. మా వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్దాము, వచ్చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే హేమలత అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంటి ముందు అయితే చాలా బాగుంది చూడండి. చెట్లు అయితే చాలా బాగున్నవి. అక్క వాళ్ళ ఇల్లు అయితే ఇదే. ఇంకా అక్క వాళ్ళైతే లైవ్ పెట్టారు. అక్క సారీస్ అయితే చూపిస్తుంది. ఇంకా మేము వచ్చాం కదా. ఇంకా అక్క అయితే లైవ్ పెట్టింది, లైవ్లో అయితే మాట్లాడుతుంది.
హాయ్ హాయ్, ఇప్పుడే వస్తున్నారా అక్క?
ఇంకో అన్నయ్య, అక్క హేమలత అక్క వాళ్ళ హస్బెండ్ అన్నయ్య అయితే హాయ్ చెప్తున్నాడు.
బాగున్నారా? మేమైతే లైవ్ పెట్టినాం, అక్క వాళ్ళు అయితే వచ్చిర్రు. లేట్ అయిపోయింది కదా, కొంచెం లేట్ అయింది.
అక్క వాళ్ళదైతే ఇల్లు చూడండి, చాలా బాగుంది.
బాగున్నావా? ఏం చేస్తున్నారు అక్క?
It's me వాళ్ళ మమ్మీ వీడియో తీస్తుంది. ఇది అక్క వాళ్ళది ఇంటి వెనకాల ప్లేస్ అయితే చాలా బాగుంది. అన్ని పంట పొలాలు, పల్లెటూరు వాతావరణం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, మంచిగా ప్రశాంతంగా చల్లగాలి, ఎండ.
హాయ్ అండి, హేమలత అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. లొకేషన్ అయితే చాలా బాగుంది.
నాకైతే చాలా బాగా అనిపించింది అక్క వాళ్ళదైతే ఈ వాతావరణము ఇట్లా ప్రశాంతంగా ఉంటే అసలు ఎంత బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే ఈ అన్నయ్య కూడా యూట్యూబరే, శ్రీకృష్ణ అన్నయ్య. అన్నయ్యతో మాట్లాడిపిస్తాను, వచ్చేయండి.
అన్న ఒకసారి హాయ్ చెప్పండి.
అన్నయ్య దగ్గరికి అయితే వచ్చేసా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అక్క వాళ్ళు ఇక్కడికైతే వచ్చారు. హేమలత అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చారు ఫ్రెండ్స్. అందరు ఏం చేస్తారు? భోజనాలు అయినాయా? ఈరోజు స్పెషల్ ఏంటి? అందరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేమైతే హేమలత అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము.
అన్నయ్యకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, శ్రీకృష్ణ
శ్రీకృష్ణ ట్రావెల్ అన్నయ్య ఛానల్.
శ్రీకృష్ణ అన్నయ్య యూట్యూబరు అన్నయ్య కూడా.
మీ అక్క వాళ్ళ ఇంటికి కదా, మీ అక్క వాళ్ళ దగ్గర.
ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే లోపలికి వచ్చేసాను. అక్క లైవ్ పెట్టింది, అక్క శారీస్ చూపిస్తుంది. It's me వాళ్ళ మమ్మీ తను. చూడండి అక్కది లైవ్. అక్క దగ్గర అయితే శారీస్ అయితే చాలా బాగున్నవి.
అక్క అయితే అన్ని పనులు చేస్తుంది, A to Z ఏ పని అయినా వస్తుంది అక్కకి. చాలా టాలెంట్ పర్సన్.
అక్క దగ్గర అయితే శారీస్ అయితే చాలా బాగుంటాయి, కలర్స్ కూడా చాలా బాగున్నవి, క్లాత్ కూడా చాలా బాగుంది. అక్క ఛానల్ నేమ్ అయితే హేమలత హగ్రీకల్చర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క దగ్గర అయితే శారీస్ అయితే చాలా బాగున్నవి, కలర్స్ కూడా బాగున్నవి.
ఓన్లీ 300.
అక్క అయితే మేము వచ్చినామని అయితే మా కోసం అయితే చికెన్ చేస్తుంది కట్టెల పొయ్యి మీద. ఇంకా నూనె పోసింది, ఇటుక పెడ్డలతోనైతే పొయ్యి అంట అయితే వేసింది. పొయ్యి ఏమంటారు, పొయ్యి అంటే వేసింది. ఇంకా ఒక సర్వ పెట్టి ఆయిల్ పోసి నూనె పోసింది, ఉల్లిగడ్డలు వేసింది, కరివేపాకు వేసింది. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర వేస్తుంది అక్క. కట్టెల పొయ్యి మీద వంట చేయాలంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్. పాపం అక్క మేము వచ్చినామైతే కట్టెల పొయ్యి మీద చేస్తుంది వంట. ఇంకా మంట మండట్లేదని నేను వచ్చాను పొయ్యి దగ్గరికి.
నూరు మీరు పొద్దున్నే వస్తారు అనుకొని నేను అల్మిల్గడ్డ అయిపోతే పోయి డబ్బా తెప్పించిన.
కాసేపు ఉండగానే కళ్ళు మండిపోయాయి. చికెన్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తుంది అక్క.
అంటే ఇక మళ్ళీ ఇక నూరే టైం 12 అవుతుంది రోజు 12
కోళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా నాటుకోళ్ళు. అక్క వాళ్ళది చూడండి వాతావరణం చాలా బాగుంది. అక్క వాళ్ళదైతే వాటర్ సంపు, నీళ్ళు వచ్చినప్పుడు దాంట్లో పట్టుకోవాలి, తర్వాత బకెట్తోన చేదుకోవాలి.
ఉల్లిగడ్డ అల్మిల్గడ్డ అన్ని.
అక్క అయితే మాట్లాడుకుంటూ వంట చేస్తుంది.
కోడి కూర అయితే పొయ్యి మీద వేసేస్తున్నా.
చికెన్ ఇది నాటుకోడి.
కొట్టించుకొని వచ్చారు. కడిగి మనం దగ్గర
మంచి ఎట్లుంది?
కట్టెల పొయ్యి మీద ఉంటే నాటుకోడి కూర చాలా బాగుంటుంది అనమాట.
ఇంకో అన్నయ్య అయితే వీడియో తీస్తున్నాడు, అక్క వాళ్ళ హస్బెండ్.
టేస్ట్ ఉంటది బాగా.
ఇదిగో ఇక అందుకనే కట్టెల పొయ్యి. బాయ్.
కట్టెల పొయ్యి మీద వంట చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి చికెను.
చూసిన.
గ్యాస్ మీద చేసిన దానికంటే, కుక్కర్లో చేసిన దానికంటే కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్ట్ వస్తుంది, చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది.
మీరు చూడను కారం మంచిగా తింటారుగా.
పెట్టింది.
అయిపోయింది అయిపోయింది.
చూడండి చికెన్ రెడీ అయిపోతుంది.
బుజ్జి.
ఉంటుందిగా, తాగుతుందా?
చికెన్ ఎలా ఉంది? కలర్ బాగుంది కదా. ఇంకా అక్క అయితే వంట చేస్తుంది, నేనైతే వీడియో తీస్తున్నాను. చూసారా వాటర్, అక్కడైతే బావి ఉంది, అక్కడ చెట్లు స్తంభం ఉంది చూసారా, దాని పక్కనైతే బావి,
చాలా.
కర్రీ తెచ్చుకుంటే అయిపోతుండే.
పెద్ద బావి ఉంది. అక్కడ నుంచి అయితే వాటర్ ఇక్కడ వస్తున్నాయి. వాటర్ అయితే చాలా వస్తున్నాయి. పొలాలకి వాటర్ నీళ్లు పెట్టాలి కదా. ఇంకా పొయ్యి మండకపోతే పొయ్యి కాడికి వచ్చానా, కళ్ళు మండుతున్నవి. అసలే మనకు అలవాట్లేదు కదా, అలవాటు చేసుకోవాలి ఫ్రెండ్స్.
మంట అయితే పెట్టించేసి. ఓకే, కూర రెడీ అయిపోయింది.
చికెన్ అయితే రెడీ అయిపోతుంది.
బాయ్ అని చెప్పక్క.
ఇప్పుడైతే గరం మసాలా వేసేసింది.
కూర అయితే రెడీ అయిపోయింది.
ఓ పుంజు చూసారా అక్కడ?
ఓకేనా? బాయ్ మరి.
పుంజులు అయితే ఎంత బాగుంటాయి. ఇక అందరం కలిసి అయితే తింటున్నాం ఫ్రెండ్స్. అందరం కలిసి తింటే మంచిగా చాలా హ్యాపీగా అనిపిస్తాయి కదా. అసలు ఈ రోజుల్లో డ్యూటీలు అని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవడమే, అందరు కలిసి తినేటట్టే ఉండదు కదా ఫ్రెండ్స్. మీరు కూడా అందరు కలిసి ఇలా తింటారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా mixture, chicken, oil rice, white rice, Thums Up, Sprite, pulp orange అన్నీ వేసుకొని అయితే తింటున్నాం. కోళ్ళు అయితే తినివ్వట్లేదు ఫ్రెండ్స్. అగో అక్క అయితే కోళ్ళని కొడుతుంది. ఆ పుంజు <laughs> మా చికెన్ కావాలంటుంది.
వద్దయితే అక్క బాయ్, ఇంకా వెళ్ళొస్తాము.
ఇంకా మేమైతే వెళ్ళొస్తాం అనేసి అయితే అక్కకి చెప్తున్నాము.
బాయ్ అన్న.
Bye bye.
అక్క వాళ్ళతోనైతే చాలా ఎంజాయ్ చేసాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్.
అరే బాయ్ బాయ్.
మా వీడియో నచ్చితే మీకేమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకో ఇక్కడ ఒక అమ్మ ఉంది. అమ్మ బాయ్, వెళ్ళేసేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్కని ఎలా సపోర్ట్ చేశారు నన్ను కూడా అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.